ఒకరోజు మధ్యాహ్నం సమయంలో ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం ఏంటి అంటే ఒక కార్ యాక్సిడెంట్ అయిన శబ్దం. ఆ కార్ వెళ్ళేసి ఒక చిన్న బాబుని గుద్దుకుంటుంది. ఆ బాబు అక్కడికక్కడే చనిపోతాడు. ఆ కార్ గుద్దిన అతనికి బయటికి వచ్చి ఆ చనిపోయిన బాబుని, అంటే పడి ఉన్న బాబుని చూడడం లేదు, కానీ తన కార్కి దెబ్బ తగిలింది చూసుకొని బాధపడుతూ ఉన్నాడు, ఇరిటేట్ అవుతూ ఉన్నాడు. అరే ఈ బాబు వచ్చాడు, నా కార్కి అనవసరంగా దెబ్బ తగిలింది అని. అతను ఫుల్గా తాగేసి ఉన్నాడు. అదే సమయంలో ఇంట్లో నుంచి బయటకి తల్లి ఏడ్చుకుంటూ వచ్చింది. బాబు, అయ్యో నా బాబు, నా బాబు ఏం జరిగింది అని అలా ఏడ్చుకుంటూ వచ్చినప్పుడు వెంటనే ఆ తాగి ఉన్న అతను అసలు స్పృహలో కూడా లేడు పెద్దగా. అతను అంటున్నాడు, ఏయ్ నీ కొడుకు కారణంగా చూడు నా కార్కి దెబ్బ తగిలింది, ఇదిగో చూడు ఆ కార్కి ఏదైతే డ్యామేజ్ అయిందో దానికి రిపేర్కి కావాల్సిన మనీ అంతా నువ్వే ఇవ్వాలి, నేను వెళ్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఆమె కేసు పెడుతుంది, ఇలా నా కొడుకుని ఒక కారు గుద్దేసి చంపేసింది, అతను ఇలా మాట్లాడుతున్నాడని. ఆ కారు అక్కడ గుద్దినప్పుడు ఎవరు కూడా అక్కడ దగ్గరలో చూసిన వాళ్ళు లేరు, అంటే సాక్షులు అనేది ఎవరు లేరు. సాక్షులు లేని కారణంగా అతను బాగా డబ్బున్న వ్యక్తి. అతను ఏం చేశాడు, డబ్బు పెట్టి మేనేజ్ చేసుకుని అతను ఆ కేసులో నుంచి బయటకు వచ్చేసాడు. కేసు అనేది కొట్టివేయడం జరిగింది. అలా ఎప్పుడైతే ఆ కేసు కొట్టివేశారో ఇంకా ఆమె తన కొడుకు పోయిన బాధలో ఇంటికి వెళ్ళిపోయింది, కామ్గా ఉండిపోయింది. ఇలా ఉండగా ఒకరోజు తనకి ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ యొక్క సారాంశం ఏంటి అంటే, ఈ డ్యామేజ్ అయిన కార్కి రిపేర్కి కావాల్సిన డబ్బులు మీరు చెల్లించాలి అని. అతను ఏం చేశాడు, ఈమెమనింది అంటే నేను కట్టను, నేను పే చేయను, నా కొడుకు చనిపోయాడు, బాధ నాది, నీ కార్ అలా అవ్వడానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, నేను డబ్బులైతే చెల్లించను అని చెప్తుంది. అలా చెల్లించను అని చెప్పేసరికి అతనికి కోపం వచ్చి అతను కేసు పెడతాడు. కేసు పెట్టినప్పుడు అతను ఏవేవో ప్రూఫ్స్ పెట్టేసి అక్కడ ఎవరో ఉన్నట్టు, వాళ్ళు చూసినట్టు, వీళ్ళే వీళ్ళ కారణంగానే ఆ కారు డ్యామేజ్ అయినట్టు అతను ప్రూఫ్స్ అనేది సృష్టిస్తాడు, మనీ ఉన్నాడు కాబట్టి. అలా సృష్టించినప్పుడు ఈమె ఈ కేసు అనేది ఓడిపోతుంది. తను ఆ డబ్బులు చెల్లించాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది, తను చెల్లించేస్తుంది. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒకరోజు ఈ కార్ యాక్సిడెంట్ చేశాడు కదా, ఇతని భార్య మిస్ అవుతుంది. ఇతని భార్య మిస్ అయ్యేసరికి అతను కేసు పెడతాడు.
అంటే కంప్లైంట్ ఇస్తాడు, నా భార్య కనిపించడం లేదు అనేసి. పోలీసులు కూడా వెతుకుతారు, కొన్ని డేస్ వరకు కూడా ఆమె కనిపించదు. ఇలా కొన్ని డేస్ అయిన తర్వాత ఒకరోజు తనకు ఇద్దరు పిల్లలు ఉంటారు, ఇద్దరు కొడుకులే, వాళ్ళిద్దరు కూడా మిస్ అవుతారు. ఇలా మిస్ అయ్యారు అని చెప్పేసి మిస్సింగ్ కేసు పెడతాడు అతను. పెట్టినా కూడా ఆ పిల్లలు పోలీసులు ఎంత దూరం వెతికినా కూడా, ఎంతగా వెతికినా కూడా ఆ పిల్లలు దొరకరు. దొరకకపోయేసరికి ఇతనికి ఏమీ అర్థం కాదు, పోలీసులకు కూడా ఏమీ అర్థం కాదు. ఏమీ అర్థం కాక సరే అని చెప్పేసి ఇంకితను బాధగా ఇతను ఇంట్లోనే ఇంకా ఎక్కువగా డ్రింక్ చేస్తూ బాధపడుతూ ఇంట్లో ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు తన ఇంటి ఎదురుగా ఒక డస్ట్బిన్ ఉంటుందన్నమాట, పెద్దది. ఆ డస్ట్బిన్లో తన ఒక కొడుకు శవం అందులో ఉంటుంది. అది మున్సిపాలిటీ వాళ్ళు చూసి అతనికి చెప్పడం జరుగుతుంది. అతను వచ్చి చూసేసరికి అది తన కొడుకే. ఇంకా తను బాధగా ఏడుస్తూ, ఏం జరిగి ఉంటుంది, ఎవరు చంపేసి ఉంటారు, నాకు అయితే శత్రువులు ఎవరు లేరు కదా, ఎవరు నా కొడుకుని చంపారు అని ఒక భయంతో ఇంకా బాధతో అతనికి ఒక చిన్న డౌట్ కూడా వస్తుంది. నేను ఒక బాబు చనిపోవడానికి కారణమయ్యాను, వాళ్ళ అమ్మ మీద కూడా కేసు పెట్టాను, వాళ్ళ నుంచి ఏమైనా ఈ సిచ్యువేషన్ అంటే ఈ ఇన్సిడెంట్ జరిగి ఉంటుందేమో అనేసి అతనికి డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి ఏం చేస్తాడంటే ఆ తను ఆ పోలీసులకి కంప్లైంట్ ఇస్తాడనమాట. ఇలా పలానా పర్సన్ మీద నాకు డౌట్ ఉంది, ప్లీజ్ తనని మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి చెప్పినప్పుడు అతను ఎప్పుడైతే ఎంక్వైరీ చేయడానికి పోలీసులు ఇంటికి వెళ్తారు, వాళ్ళు అక్కడ సిచ్యువేషన్ చూసి షాక్ అవుతారు. అక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఆమె తన చనిపోయిన కొడుకు ఉంటాడు కదా, ఆ కొడుకుకు సంబంధించిన ఒక విగ్రహం చే చేపిస్తుంది. ఆ విగ్రహం కింద ఇతని ఎవరైతే యాక్సిడెంట్ చేశాడో అతని భార్య తల, అదేవిధంగా తన పిల్లల కాళ్ళు చేతులు ఇవన్నీ, అంటే ఇంకొక బాబు ఉన్నాడు కదా, ఒక బాబు శవం దొరికింది, ఇంకొక బాబు కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా అక్కడ కట్ చేసి అవన్నీ కూడా ఆ విగ్రహానికి అర్పణ చేసినట్టుగా అవన్నీ కూడా పెట్టుంటాయి. అవన్నీ చూసి షాక్ అవుతారు. షాక్ అయ్యి ఆమెను అడుగుతారనమాట, ఇలా ఎందుకు చేసావు, ఒక మనిషిని ఇలా నిర్దాక్షిణ్యంగా చంపడం అనేది తప్పు కదా అని చెప్పేసి అడుగుతారు. అడిగినప్పుడు ఆమె ఒకటే చెప్తుంది, నేను పగ తీర్చుకోవడానికి పనిచేశాను, ఇతను నా కొడుకును చంపిందే కాకుండా ఇతనికి అసలు ఒక మనిషి బాధ ఏంటో తెలీదు, ఒక మనిషి విలువేంటో తెలీదు, అతనికి చెప్పాలి అనుకున్నాను. నా కొడుకును చంపడమే కాకుండా ఆ కొడుకుకు డ్యామేజ్ అయిందని చెప్పేసి దానికి సంబంధించిన రిపేర్కి సంబంధించిన డబ్బు కూడా నాతోనే చెల్లించేలా చేశాడు. ఇతనికి బుద్ధి రావాలని నేను ఎలా చేశాను అని పిచ్చి పట్టిన దానిలాగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అతను వస్తాడు, అమ్మ నాది తప్పయింది, నాది తప్పయింది, కానీ నువ్వు ఇలా చేయడం తప్పు కదా, అనంటే, నీలాంటి వాళ్ళకి బుద్ధి రావాలంటే నేను ఇలా చెయ్యాల్సిందే, అందుకే నేను అలా చేశాను అనేసి వికటాట్టహాసం పెద్ద పెద్దగా అరుచుకుంటూ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవాలని చూసినప్పుడు ఈ పోలీసులు ఆమెని పట్టేసుకొని అరెస్ట్ చేస్తారు. తనకి ఉరి శిక్ష అనేది విధిస్తారు.